Guys, I finally did it. International English Olympiads గోల్డ్ మెడల్ కొట్టాను. ఇదేమో సర్టిఫికేట్. ఇది అర్జెంట్గా వెళ్ళి మమ్మీకి చూపించాను నేను. మమ్మీ, మమ్మీ, ఇట్రా,
ఆ, వస్తున్నా.
నీకు సర్ప్రైజ్.
ఏంటి నాన్న?
చూద్దాం.
Chocolate,
No,
ice cream.
No,
చెప్పేయి, నువ్వే చెప్పేయి.
కళ్ళు మూసుకో.
వావ్, ఏంటి నాన్న అది?
గోల్డ్ మెడల్,
ఏది చూద్దాం, దేంట్లో వచ్చింది?
International English Olympiads
wow, super నానా.
సర్టిఫికేట్. ఇదిగో చూపిస్తాను. ఇంటర్నేషనల్ యావరేజ్ మార్క్సే 22.86 మమ్మీ. నాకు చూడు 25 మార్క్స్ వచ్చినాయి చూడు.
వావ్, సూపర్ నానా. I will give you some treat.
సరే ఒక్క నిమిషం ఆగు,
ఏంటి నాకేస్తున్నావు ఎందుకు నానా?
ఎందుకంటే నువ్వు చదివిస్తేనే కదా నాకు గోల్డ్ మెడల్ వచ్చింది.
Thank you.
Welcome.
My champs gold medal.
International English Olympiad.
Congratulations! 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 Congratulations!
Is this my treat, Mama?
Yeah.
Okay. Try one piece. Nice try.
ఎలా ఉంది?
సూపర్. గైస్, మేమైతే ఇక్కడ బిర్యానీ తిన్నాము, ఇంకా క్రీమీ చికెన్ తిన్నాము. ఏంటంటే ఆ క్రీమీ చికెన్ చాలా బాగుంది గైస్. అది లైక్
బాగుందా?
nice nice treat.
Thank you.
You are welcome.
దాంట్లో క్రీమీ Chicken try చేయి, బాగుంటుంది. దాంట్లో క్రీమీ చికెన్ బాగుంటుంది.
Okay.
Let's try it. Creamy chicken అయితే చాలా బాగుంది గాయ్స్. ఇందులో మస్టర్డ్ మైనీస్ వేశారు.